మీడియా మిత్రులకు నా యొక్క ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, ఈ రోజున ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం ఎల్లుండి జరగనున్నటువంటి ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ కార్యక్రమం గురించి ఇక్కడికి విచ్చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు, మిగతా మంత్రులందరికీ కూడా ఒక ముఖ్య సూచన చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున వాల్మీకి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఈ రోజున ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం ఏమంటే, గత 75 సంవత్సరాలుగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఈ వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అంశం గురించి ప్రభుత్వాలు ఏ విధంగా కూడా పట్టించుకోకపోవడమే కాకుండా ఎలక్షన్స్ అప్పుడు తమ యొక్క వాగ్దానాలను మేనిఫెస్టోలో చేర్చి దాదాపు 45 లక్షల మంది ఉన్నటువంటి వాల్మీకుల్ని ఎస్టీ పునరుద్ధరణ అంశం ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి మోసం చేస్తూ, కాలయాపన చేస్తూ ఈ వాల్మీకి బిడ్డల భవిష్యత్తు విషయం కానీ వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ అంశంలో ఎటువంటి కార్యక్రమంలో చేపట్టకపోవడం నిజంగా దురదృష్టకరం. 2018న అధికారంలో ఉన్నటువంటి ఇదే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించడం జరిగింది. ఆ యొక్క తీర్మానం కాపీలని మరీ వెంటనే రిటర్న్ రావడం కూడా జరిగిపోయింది. ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీలు ఖచ్చితంగా ఈ వాల్మీకులని ఎస్టీలో చేరుస్తాం, ఎస్టీ పునరుద్ధరణ ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి ఎలక్షన్స్లో 45 లక్షల మంది వాల్మీకులతో ఓట్లు వేయించుకొని అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వం నేటికి కూడా సంవత్సరం దాటుతున్నా కూడా ఇంతవరకు వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అంశం ఏ ఒక్క అంశం కూడా పట్టించుకునే పరిస్థితి, పట్టించుకునే పాపాన పోలేదు. ఈ యొక్క అంశాన్ని ప్రధానంగా చేర్చుకొని ఈ రోజున ముఖ్యమంత్రి మరణ ఎల్లుండి రాబో కార్యక్రమానికి ఖచ్చితంగా నిరసన తెలియజేస్తాం, అవసరమైతే అడ్డుకుండే కూడా సిద్ధమవుతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈ యొక్క వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అంశం ఖచ్చితంగా నెరవేర్చాలి. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వంకి ఖచ్చితంగా సూచించాలి రాష్ట్ర ప్రభుత్వం. అప్పుడే తద్వారా ఎస్టీ పునరుద్ధరణ అంశం ఖచ్చితంగా జరుగుతుంది. తద్వారా 45 లక్షల మంది వాల్మీకులకి ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క వాల్మీకులకు ఓట్లు కావాలా, వాల్మీకుల యొక్క రాజ్యాధికారం అవసరం లేదా? ఈ వాల్మీకులకు ఎస్టీ పునరుద్ధరణ అంశం పట్టించుకోకపోవడం ఎంతవరకు సమంజసం? ఈ మోసం చేస్తున్నటువంటి రాజకీయ ప్రభుత్వాలకి ఖచ్చితంగా గుణపాఠం చెప్పి తీరుతాం. ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి వాల్మీకులందరూ కూడా తమ యొక్క నిరసన తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరీ ముఖ్యంగా సూపర్ 6 సూపర్ హిట్ కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి అనంతపురంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలైనటువంటి ఈ ఆర్డిటి ఎఫ్సిఆర్ఐ పునరుద్ధరణ అంశం, ఈ యొక్క గత నెలలో ఇదే జిల్లా నుంచి ప్రజాప్రతినిధులందరూ కూడా కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి మెమోరాండంలు ఇచ్చి రావడం జరిగింది ఢిల్లీలో. ఆ అంశం ఏమైందో కూడా తెలీదు. ఈ రాజకీయ నాయకులకు కేంద్ర ప్రభుత్వం ఏం హామీ ఇచ్చినారో కూడా తెలీదు. దీన్ని వెంటనే బహిర్గతం చేయాలా? ఆర్డిటి అంశం కావచ్చు, ఈ యొక్క ఉద్యోగ నిరుద్యోగ వృత్తి గురించి కూడా కావచ్చు, ఈ గ్యాస్ సిలిండర్లు కూడా అమలు జరగని పరిస్థితి, ఈ యొక్క అంశాలన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకొని ఈ అనంతపురం జిల్లాలకు రావాల్సినటువంటి ఈ దామాషా ప్రకారం బీసీలకు 42% రిజర్వేషన్ కావచ్చు, ప్రధానంగా ఖచ్చితంగా వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణ అంశం నెరవేర్చి తీరాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఖచ్చితంగా మా ఎల్లుండి మా యొక్క నిరసన గళాన్ని ఖచ్చితంగా వినిపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, తక్షణమే వాల్మీకి ఎస్టీ పునరుద్ధరణ అంశం కావచ్చు, బీసీల 42% రిజర్వేషన్ అంశం గురించి కావచ్చు, ఆర్డిటి ఎఫ్సిఆర్ఐ పునరుద్ధరణ అంశం గురించి కావచ్చు, వీటన్నిటిపైన ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పి తీరాలి. ఇలా సమాధానం చెప్పని పక్షంలో ఖచ్చితంగా మా యొక్క నిరసన గళాన్ని ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఖచ్చితంగా తెలియజేస్తామని తెలియజేస్తున్నాం. జై హింద్, జై భీమ్.